Hello, welcome back to my channel Usha's Tasty Tales. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే Gajar ka Halwa రెసిపీని చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ స్వీట్ క్యారెట్ అనేది ఒక 750 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అవి తీసేసుకొని తురుముకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక బాండీ తీసుకొని దాంట్లో ఒక 5 స్పూన్స్ వరకు గీ అనేది యాడ్ చేశాను. దీనికి మనం ఓన్లీ గీయే యూజ్ చేస్తామండి. సో గీ యాడ్ చేశాక దాంట్లో నేను డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేశాను. సో నెయ్యిలో మనము ఇలా జీడిపప్పు, బాదము, అలాగే కిస్మిస్ అన్నీ ఫ్రై చేసుకొని పెట్టేసుకుందాము. ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. అవి ఫ్రై అయ్యాక మనము ఆ నట్స్ని తీసి పక్కన పెట్టేసుకుంటాము. అలా అన్నీ పక్కన పెట్టేసుకున్నాక ఇంకో 2 స్పూన్స్ అదే బాండల్లో నెయ్యి వేసేసుకున్నాను. అది నెయ్యి కొంచెం మరిగాక ఇలా Carror తురుము అనేది యాడ్ చేసుకుంటున్నాను. దీనికి మనము నార్మల్ క్యారెట్తో చేస్తే అంత టేస్ట్ రాదు. సో ఇలా Halwa క్యారెట్ ఉంటుంది కదా, నేను చూపించాను కదా, వాటితో అయితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా నేను క్యారెట్ సన్నగా తురుముకొని గీలో యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇది మనకి ఒక 10 మినిట్స్ వరకు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటాము. సో ఇది కొంచెం క్యారెట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి పెట్టేసుకుంటాము. చూసారా, కలర్ కూడా చేంజ్ అయింది, బాగా ఫ్రై అయింది క్యారెట్ అనేది. ఇలా బాగా గీలో మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 4 గ్లాసెస్ వరకు నేను మిల్క్ అనేది యాడ్ చేస్తున్నాను. దీంట్లో ఎక్కువ మిల్క్ వేస్తేనే మనకి టేస్టీగా ఉంటుందండి Halwa అనేది. అలా నేను ఒక 3 to 4 glasses వరకు మిల్క్ అయితే తీసేసుకున్నాను. మిల్క్ తీసేసుకొని ఆ క్యారెట్ని బాగా మిల్క్లో కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో నేనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టానండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి అడుగంటేస్తుంది తొందరగా, అందుకు మీడియం ఫ్లేమ్లోనే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 15 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటాము. అలాగే ఇలాచీ అనేది యాడ్ చేశాను ఫ్లేవర్ కోసము. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా అది బాగా మరగాలండి. మిల్క్ అంతా మరిగేటప్పుడు మనము 1 కప్ వరకు షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాము. మీకు ఇంకా ఎక్కువ షుగర్ కావాలన్నా కూడా 1.5 కప్ వరకు వేసుకోవచ్చు. మీకు అంత షుగర్ వద్దు అనుకుంటే 1 కప్ సరిపోతుంది. ఎందుకంటే మనకి ఈ క్యారెట్లో కూడా మనకి స్వీట్నెస్ అనేది వస్తుంది. అందుకే నేను 1 కప్ షుగర్ అయితే యాడ్ చేశాను. చూసారా, మనకి బాగా చిక్కబడిపోయింది, మిల్క్ అన్నీ ఇంకిపోయాయి, క్యారెట్ అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది.
అంతే అండి, చాలా సింపుల్గా మనము ఇంట్లోనే Gajar ka Halwa అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో క్యారెట్ అనేది ఉడికింది. లాస్ట్లో నేను ఇందాక మనం ఫ్రై చేసుకున్న నట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకుని మిక్స్ చేసేసుకున్నాను. చాలా సింపుల్గా ఇంట్లోనే మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో నేను స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక 3 to 4 spoons వరకు నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసము. సో లాస్ట్లో గీ అనేది యాడ్ చేస్తే మనకి టేస్టీగా ఇంకా బాగా ఉంటుంది. సో గీ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసి పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంతే, చాలా టేస్టీగా ఎమ్మీగా మనకి ఇంట్లోనే Gajar ka Halwa అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఇదే ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చేసి చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.